Welcome to A one T V Telugu News. M P Chamala Kiran Kumar Reddy party ఆశావాహులకు కీలక సూచనలు చేశారు. జడ్పీటీసీ, ఎంపీటీసీగా పోటీ చేయాలనుకునే వారు హైదరాబాద్ చుట్టూ తిరుగుతూ సమయం వృధా చేసుకోకూడదని స్పష్టం చేశారు. స్థానిక నాయకత్వాన్నే సంప్రదించి తమ అభ్యర్థిత్వం గురించి చర్చించాలని సూచించారు. పార్టీ వ్యవస్థ క్రమబద్ధంగా పనిచేస్తోంది, అందరినీ సమానంగా గౌరవిస్తున్నామని చెప్పారు. అభ్యర్థులను గెలిపించుకునే బాధ్యత తమ ఎంపీలు, ఎమ్మెల్యేలు తీసుకుంటారని తెలిపారు. పార్టీ శ్రేణులు ఐక్యంగా కృషి చేస్తే ప్రతి స్థాయిలో విజయం సాధ్యమని చామల అభిప్రాయపడ్డారు.
లెక్కలోకి వస్తుంది కాబట్టి లోకల్లో ఉన్నటువంటి నాయకత్వాన్ని మీరు కాన్ఫిడెన్స్ లోకి తీసుకున్నట్టయితే మాకు ఈజీ అయింది నిర్ణయాలు తీసుకోవడానికి. జెడ్పీటీసీ టికెట్లు అడిగే వాళ్ళు కూడా ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పెద్ద నాయకులందరినీ, అన్ని కులాల నాయకులను, గతంలో క్రియాశీలకంగా పెద్ద పెద్ద పదవులు చేసిన నాయకులను కలవండి. పర్సనల్ గా కలిసి మీకున్నటువంటి ఇంట్రెస్ట్ ని వ్యక్తపరచండి, వాళ్ళతోటి వాళ్ళతో చర్చ చేయండి. ఎందుకంటే మనం ఎన్నికలలో గెలవాల్సిన అవసరం ఉంది. మనం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చినాం. రైతు రుణమాఫీలు కానీ, ఇటు ఇందిరమ్మ ఇల్లులు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, రెండు వందల యూనిట్ల కరెంట్ కానీ, సిలిండర్ కానీ. సో ఏ పథకాలు అయితే మనము మన గ్రామ పంచాయతీలలో ఇస్తున్నామో అటువంటి కార్య అటువంటి ప్రజల మధ్యనకి వెళ్ళి ఓట్లు అడుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికను కేవలం హైదరాబాద్లో మీకున్నటువంటి సంబంధాలతోటి మీరు హైదరాబాద్లో చక్కర్లు కొట్టాల్సిన అవసరం లేదు. ఈ రెండు మూడు రోజులలో మీరు ఈ నామినేషన్ల ప్రక్రియ జరిగేటప్పుడు మూడు రోజులు తుది గడువు ఉంది కాబట్టి రేపటి నుంచే ఈ నామినేషన్లు వేయాలన్న ఆలోచన ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ లోకల్ లీడర్స్ తోటి సంప్రదించండి. మేము కూడా రిటర్న్ మీరు మా దగ్గరకు వచ్చినా మేము మళ్ళీ వాళ్ళందరినీ సంప్రదించి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. సో ఎక్కువ సమయం లేదు కాబట్టి ఆ ప్రక్రియ ఏదో మీరు చేయండి. మిగతా ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఎవరికైతే టికెట్ వస్తుందో మిగతా వాళ్ళందరినీ కలుపుకొని పోయే విధంగా ఒక ప్రణాళిక గీసుకొని ముందుకు పోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేది చాలా క్రియాశీలకమైనటువంటి ఎన్నికలు. వీటిలలో మనం ఎట్టి పరిస్థితుల్లో గెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఆలోచన లెక్కలోకి వస్తుంది. కాబట్టి లోకల్లో ఉన్నటువంటి నాయకత్వాన్ని మీరు కాన్ఫిడెన్స్ లోకి తీసుకున్నట్టయితే మాకు ఈజీ అయింది నిర్ణయాలు తీసుకోవడానికి.